Welcome to Guntur property information YouTube channel అండి. ఇప్పుడు మన ముందుకు 1 ఎకరం పొలం అయితే అమ్మకానికి వచ్చింది. వడ్లమూడి అడ్డరోడ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి ఈ పొలం. డొంక పాయింట్ 1 ఎకరం పొలం అండి. ఎకరం ధర వచ్చేసరికి 55 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. డొంక పాయింట్ మంచి స్క్వేర్ బిట్ అండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన ఏరియా అండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉంది. బ్లాక్ సాయిల్, మట్టి రోడ్ పక్కనే ఉంటుంది. డొంక పాయింట్ అండి. తెనాలి గుంటూరు మెయిన్ రోడ్ నుండి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. మరిన్ని పూర్తి వివరాల కొరకు మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి.